Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక విక్రమార్కుడు ముప్పై ఏడవ భాగంలోనికి వెళ్ళిపోదాం. హా, లేకపోతే మీ మీదే నాకు నోరు లెగవాలి ఇప్పుడు. లేస్తే మాత్రం మీరేం పీకుతారేంటి? పదండి, ఇక తప్పదు మనకి. ఈ స్టోర్ రూమే మనకి వారం రోజుల పాటు మన సహవాసం చేసే గృహం అని నిష్ఠూరంగా అంటూ కష్టంగా అనిపించినా సరే స్టోర్ రూమ్లోనికి అడుగుపెట్టింది ఆనంది. ఈ స్టోర్ రూమ్ క్లీన్ చేసి ఎన్ని రోజులవుతుందో ఏంటో. రోజుకి నాలుగు సార్లు నేను నా రూమ్ క్లీన్ చేయిస్తాను పని వాళ్ళతో. అటువంటిది ఈ రూమ్ చూడు ఎలా ఉందో, ఆ బూజు దులిపి కనీసం సంవత్సరం పైనే అయినట్లుగా ఉంది అని అంటూ ఆ రూమ్లోనికి అడుగు పెట్టిందో లేదో మరొకసారి ఈ ఎలుక బయటకు వచ్చి తన రెండు పళ్ళను రాగిణికి చూయించింది. రాగిణి అది చూసి కోపంతో పళ్ళు నూరుతూ, ఉండవే చెప్తా నీ పని, నన్నే వెక్కిరిస్తావా, నీ రెండు పళ్ళను నాకు చూపిస్తావా, వేరెడెంత లేవు, నాతోనే నీకు ఆటలా, ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ నేను ఆడుకుంటున్న దాన్ని, నిన్ను మాత్రం వదిలిపెడతానా, దొరకవే చెప్తా నీ పని, ఈరోజు నువ్వు నా చేతుల్లో చచ్చావే అంటూ ఆ ఎలుక వెనక పడింది రాగిణి. ఎవరితో మాట్లాడుతున్నారు అత్తయ్య అని పక్క నుండి ఆనంది అనేలోపే రాగిణి తన పక్కన కనిపించిన ఒక కర్ర తీసుకుని ఆ ఎలుక మీదకు యుద్ధం చేయటానికి వెళ్ళిపోయింది. పాపం, ఈ ఎలుకతో యుద్ధం ప్రకటించేసింది. ఇక ఆనంది మాటలు గాలిలోనే కలిసిపోయాయి. ఆ ఎలుక తన వెనక కర్ర పట్టుకొని వస్తున్న రాగిణిని చూసి, రామ్మా నేను ఇక్కడే ఉన్నాను అంటుందా? తనకి దొరికిన చిన్న చిన్న దారులు కూడా మహా స్వరంగంలా అనిపిస్తూ దూసుకుపోతూ ఉంది. కానీ రాగిణి మాత్రం పక్కనే ఉన్న ఒక కర్ర తీసుకుని వాటన్నిటినీ కదిలిస్తూ ఆ ఎలుకని చంపాలి అని ధ్యేయంగా పెట్టుకొని ఆ స్టోర్ రూమ్ అంతా కదిలిస్తూ అక్కడ ఉన్న వస్తువులని అంతా చిందరవందర చేసి ఎలుక కోసం వెతుకుతుంది. ఆ రూమ్లో ఉన్న బూజు ఆమె నెత్తికి అంటుకుంటుంది. అయినా సరే పట్టించుకోలేదు. తన కాలు గోడకు తగిలింది. నొప్పికి గట్టిగా అరిచింది. అయినా సరే లెక్క చెయ్యలేదు. ముందు ఎలుక దొరకాలి, దానిని పట్టుకోవాలి అని అనుకుంటుంది. వెనక ఉన్న ఆనంది, అత్తయ్య ఏం చేస్తున్నారు, ఎందుకు ఇలా రూమ్ అంతా పరిగెడుతున్నారు, వస్తువులన్నీ ఇలా పడేస్తే మనం ఎలా మరలా సర్దుకునేది, ఇప్పటికే ఈ రూమ్ స్టోర్ రూమ్, మీరు దాన్ని ఇంకాస్త నీచంగా నికృష్టంగా చెయ్యాలి అనుకుంటున్నారా అని వెనక అరుస్తున్న ఆనంది అరుపులు గాలిలోనే కలిసిపోతున్నాయి తప్ప రాగిణి చెవులకి ఇంచు కూడా తగలటం లేదు. దొరకవే నీ పని చెప్తాను, ఈరోజు నా చేతిలో చచ్చావే అంటూ ఆ రూంలో పడి ఉన్న పనికిరాని వస్తువులన్నింటినీ కదిలిస్తూ ఆ ఎలుకను పట్టించుకో పట్టుకోవటానికి ప్రయత్నించింది. కానీ నో యూజ్. అలా గంట ప్రయత్నించినా కూడా ఆ ఎలుక తనకి దొరకలేదు.
గంట తర్వాత అలసిపోయి ఆనంది దగ్గరకు వచ్చింది రాగిణి. నడుం మీద రెండు చేతులు పెట్టుకొని అమ్మో అబ్బో అయ్యో మొర్రో అయ్యో నా వల్ల కాదు అని నోట్లో నుంచి చిన్నగా మూలుగులు బయటకు వస్తున్నాయి రాగిణికి. ఏమైంది అత్తయ్య, ఎందుకు అలా పరిగెట్టారు అని ఆనంది అప్పుడు అడిగింది. ఒసేయ్, ఎలుక నన్ను ఎక్కిరించిందే తెలుసా, ఎలుక ఎక్కిరించింది, అందుకే దానిని పట్టుకుందామనుకున్నాను, దొరకలేదు, తప్పించుకుంది అని అన్నది రాగిణి పౌరుషంగా. మరి దొరికిందా అని వెటకారంగా అడిగింది ఆనంది. ఆనంది ఎక్కడా దొరికేది, తప్పించుకుంది అని నీరసంగా చెప్పి ఖచ్చితంగా దానిని చంపే నేను ఈ స్టోర్ రూమ్లో నుంచి బయటకు వెళ్తాను అని రాగిణి శపథం చేసుకుంది. ఏదేమి జరిగినా నాకు మాత్రం ఒక హెల్ప్ జరిగిందిలే, ఈ రూమ్ అంతా మీరు తిరగటం వల్ల బూజు దులిపే బాధ సగం తప్పింది, ఎంతైనా మీకు ఉన్న ఎక్స్పీరియన్స్ నాకు లేదులే అత్తయ్య అంటూ ఒక పక్కన ఉన్న వస్తువులు అన్నీ తీసి మరో పక్కన పెట్టేసి అక్కడ కాస్త డస్ట్ దులుపుకొని అక్కడ కూర్చుంది ఆనంది. ఆ చిన్న పని చేయటానికే ఆనందికి అరగంట పైన పట్టింది. ఎప్పుడు కూడా ఇంటిలో అటు పుల్ల తీసి ఇటు, ఇటు పుల్ల తీసి అటు పెట్టని వాళ్ళు ఇప్పుడు స్టోర్ రూమ్లో ఆప సోపాలు పడుతున్నారు. అక్కడ కూడా ఆమెకు కూర్చోవటానికి చాలా కష్టంగా ఉంది. కానీ కూర్చోక తప్పటం లేదు. ఎప్పుడు హైజీనిక్గా ఉండే ప్లేస్లోనే కూర్చునేది. ఇప్పుడు ఎంతో డర్టీగా మురిగ్గా చూడటానికి కూడా చాలా కష్టంగా ఉన్న ప్లేస్లో తను కనీసం నిలబడలేకపోతుంది. ముక్కు పూసు మూసుకుంది. గాలి పీలుస్తుంటేనే తుమ్ములు ఆగను అంటూ వస్తూనే ఉన్నాయి. అయినా సరే తప్పదు, పనిష్మెంట్ ఖచ్చితంగా ఇక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ విక్రమార్క పని చెప్పాలి అని మనసులో అనుకుంది. ఇది కాదు అని బయటకు వెళ్తే తను ఫైట్ చేయలేదు. చేసినా తన పరిస్థితి ఇంటి నుంచి బయటపడుతుంది. ఆ తర్వాత పుట్టింటికి వెళితే మొగుడిని వదిలేసి వచ్చింది అంటూ నానా మాటలు అంటారు. అవన్నీ పడే బదులు ఇక్కడే ఒక వారం రోజులు సర్దుకుంటే సరిపోతుందిలే, ఏం చేస్తాం, అత్తని ఫాలో అయినందుకు కోడలుగా ఈ కష్టం తప్పదు అని అనుకుంటూ అతి కష్టంగా తన మనసులో ఉన్న కోపాన్ని అదుపు చేసుకుంది విక్రమార్క మీద. ఇక రాగిని తుమ్ములు దగ్గులు ఎన్ని వస్తున్నా పట్టించుకునే పరిస్థితుల్లో లేదు. అప్పటికే రెండు గంటల సేపు పరిగెత్తి అలసిపోయి ఉండటంతో కనీసం అక్కడ ఉన్న డస్ట్ కూడా దులుపుకోకుండా బ్యాగ్ కింద వేసుకుని దాని మీద తల పెట్టుకుని సెటిల్ అయిపోయింది రాగిని. ఆమె ఒళ్ళు బాగా అలసిపోవటంతో, కాదు కాదు హూనమైపోవటంతో అక్కడ ఉన్న దుమ్ము కూడా ఆమెకు పరుపులాగే అనిపించింది. విక్రమార్క అసహనంగా తన రూమ్ బాల్కనీలో నిలబడి సిగరెట్ తాగుతూ బయటకు చూస్తూ ఉన్నాడు.
తాతగారు కూడా పెళ్లి గురించి అడగాలి అనుకుని విక్రమార్క దగ్గరకు వెళ్ళాలి అనుకున్నాడు. కానీ విక్రమార్క రూమ్లో సిగరెట్ తాగుతూ అసహనంగా కనిపించడంతో ఇప్పుడు వెళ్ళి కూడా వేస్ట్. అడిగినా కరెక్ట్గా ఆన్సర్ చెప్పడు, ఏదో ఒకటి తిమ్మిని బమ్మిని చెప్తాడు, లేదంటే ముఖం మీదే వద్దు అని చెప్పేస్తాడు. దాని బదులు సైలెంట్గా వెనక్కి తిరిగి వెళ్ళిపోవటం బెస్ట్ అనుకుని వెళ్ళిపోయారు తాతగారు. అలేఖ్య ఆదిత్యకు ఫోన్ చేసి ఇంటిలో జరిగిన విషయాలు అన్నీ కూడా పూసగుచ్చినట్లుగా చెప్పింది. అవునా, అన్నయ్య అలా చేశాడా, పాపం కదా అని ఆదిత్య అంటే, ఏంట్రా పాపం, అక్కడ ఉంటున్నావు కాబట్టి నీకు తెలియటం లేదు, ఇంటిలో నీకు వస్తేనా ఇంకా అది చాలా తక్కువ అంటావు తెలుసా. అసలు అత్తాకోడలు ఇద్దరు ఎంత ఎక్స్ట్రాలు చేస్తున్నారో తెలుసా, వాళ్ళకు బాగా తిక్క కుదిరింది ఈరోజు. ఇంకా బావ బయటకు పంపిస్తాను అంటే తాతయ్యే చిన్న పనిష్మెంట్ అన్నాడు కాబట్టి స్టోర్ రూమ్ ఇచ్చాడు. అయినా నువ్వేంటి మా అన్నయ్యలా మాట్లాడుతున్నావు, కొంపతీసి మా అన్నయ్యను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావా ఏంటి అని అడిగాడు ఆ ఫ్లోలో ఆదిత్య. అమ్మో అంత సాహసం నేను చెయ్యనమ్మా బాబు, లేదు లేదు నా వల్ల కాదు, లేదు బాబు లేదు, అసలే మీ అన్నయ్య ఎవరనుకుంటున్నావు, విక్రమార్కుడు, లేడీస్ అంటేనే కిలోమీటర్ దూరం ఉంటాడు. ఏదో అతి కష్టం మీద చిన్నప్పటి నుంచి నీ దయ వల్ల నీ అన్న దగ్గరకు వస్తూ మీ అన్నయ్యతో ఏదో వందలో zero point zero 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 one percent చనువు ఉండటంతో కనీసం నోరు తెరిచి మాట్లాడుతున్నాను. ఒకవేళ అది కూడా లేదంటే నా పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఊహించుకో. అటువంటిది ఆ విక్రమార్కుణ్ణి పెళ్లి చేసుకొని జీవితాంతం భరించడం నా వల్ల కాదు బాబు, నా వల్ల అయ్యే పని కాదు అని అన్నది. ఆ మాటకు ఆదిత్య నవ్వుతూ, అంటే మా అన్నయ్య మంచివాడు కాదు, చండశాస్త్రుడు, పెళ్లి చేసుకున్న భార్యను చీల్చి చెండాడుతాడు అని నాతోనే చెప్తున్నావా అని అన్నాడు. అన్నయ్య గురించి తెలిసి ఏ అమ్మాయి కూడా ధైర్యం చేసి పెళ్లి చేసుకోవటానికి రాదు అని ఆదిత్యకు తెలిసి అలేఖ్య మాటలను నవ్వుతూనే తీసుకున్నాడు, సీరియస్గా పట్టించుకోలేదు. అమ్మో మంచివాడో చెడ్డవాడో నాకైతే తెలియదు, కానీ నా భర్త మాత్రం అలా ఉంటే నేను భరించలేను, నా వల్ల కాదు బాబు అని అంటూనే, అడగటం మర్చిపోయాను, ఈ మధ్య ఒక నాలుగు రోజులు మీ అన్న ఇంటికి రాలేదు అని అలేఖ్య అంటూ ఉన్నప్పుడే నా దగ్గరకు వచ్చాడు అన్నయ్య అని ఉత్సాహంగా ఆనందంగా చెప్పాడు ఆదిత్య. అవునా అవునా నిజంగానా, ఈసారైనా నీకు ఇష్టమైన బృందావన్ గార్డెన్స్కు మీ అన్నయ్య నువ్వు అడగకుండానే తీసుకుని వెళ్ళాడా లేదా అని అడిగింది అలేఖ్య. నేను అడక్కముందే అన్నయ్య తీసుకుని వెళ్ళాడు, నాకు చాలా హ్యాపీగా అనిపించింది తెలుసా అంటూ ఆ రోజు తన అన్నయ్యతో గడిపిన ప్రతి చిన్న మూమెంట్ని కూడా అలేఖ్యతో పంచుకున్నాడు ఆదిత్య. అలా ఇద్దరూ కూడా చాలాసేపు మాట్లాడుకొని ఫోన్ పెట్టేశారు. ఆదిత్య ఆలోచనలో పడిపోయాడు. నాకు వచ్చే వదిన ఎలా ఉంటుంది, ఖచ్చితంగా అన్నయ్యను అర్థం చేసుకుంటుందా, లేదంటే రాగిని పిన్నిలానే అర్థం చేసుకోకుండా మూర్ఖంగా బిహేవ్ చేస్తూ తనకు కావాల్సింది మాత్రమే ఎంజాయ్ చేస్తూ ఉంటుందా? కనీసం పిల్లల్ని కూడా పట్టించుకోకుండా. చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమ ఏంటో ఎలా ఉంటుందో తెలియకుండానే పెరిగాను. కనీసం నాకు వచ్చే వదిన అయినా తల్లి ప్రేమ పంచుతుందా అని ఆలోచించిన మరుక్షణమే నేను నా పిచ్చి ఆలోచనలు కాకపోతే అసలు అన్నయ్య పెళ్లి చేసుకుంటాడా? లేడీస్నే కిలోమీటర్ దూరంలో పెడతాడు కదా, ఇక పెళ్ళి అంటూ ఒక అమ్మాయిని తన జీవితంలోనికి రాణిస్తాడా? జరుగుతుందా అన్నయ్యకు పెళ్ళి? నేను కలలు కనటమే నా పిచ్చి. అలాంటివి జరుగుతాయా? ఎక్కడైనా భూకంపం వచ్చి పెద్ద సునామీ వచ్చి వింత జరిగితే తప్ప జరగవేమో అని నిరుత్సాహంగా అనుకుని నిద్రలోనికి జారుకున్నాడు ఆదిత్య. కానీ తనకు నిద్ర పట్టలేదు. లేచి కూర్చున్నాడు. నా అన్నయ్య నా గురించి ఎంతో ఆలోచించాడు, కానీ నేను తనకు జీవితంలో ఒక భాగస్వామిని తీసుకుని రాలేనా? తనకు జీవితాంతం తోడుగా ఉండే విధంగా ఒక లైఫ్ పార్ట్నర్ని వెతకలేనా? ఎస్, వెతకాలి. అన్నయ్యకు తగిన భార్యని, అలానే నన్ను అమ్మలా చూసుకునే వదినను వెతకాలి. నన్ను అమ్మలా చూసుకోకపోయినా పర్వాలేదు, అన్నయ్యని ప్రేమగా చూసుకుంటే చాలు. ఎలాంటి అమ్మాయి అయితే బాగుంటుంది? డేరింగ్ అండ్ డాషింగ్ అనుకున్న మరుక్షణమే వద్దొద్దు, మరీ అంత డేరింగ్ డాషింగ్గా ఉంటే అన్నయ్య ఏ అంటే ఆమె ఏంటోయ్ అంటుంది. అప్పుడు ఇద్దరు అరుచుకోవటంతోనే సరిపోతుంది. కాబట్టి మరీ అంత డేరింగ్ అండ్ డాషింగ్ ఉన్న వదిన అసలే వద్దులే, వద్దు. ఒకవేళ బిజినెస్ చేసే వదిన వస్తే ఆ ఆలోచన కూడా నచ్చక నిరుత్సాహపడ్డాడు. అన్నయ్య బిజినెస్ చూసుకుంటూ ఉంటాడు, వదిన కూడా బిజినెస్ చూసుకుంటే నన్నెప్పుడు ప్రేమగా తల్లిగా చూసుకుంటుంది, అన్నయ్యతో ఎప్పుడు హ్యాపీగా టైం స్పెండ్ చేస్తుంది. ఇద్దరికి టైం సరిపోదు. ఇద్దరు కూడా ల్యాప్టాప్ ముందేసుకొని నీకు ఆ ప్రాజెక్ట్ వచ్చిందా, నేను ఈ ప్రాజెక్ట్ సాధించాను, నీకంటే నేనే ఎక్కువ మనీ సంపాదిస్తున్నాను, నా బిజినెస్ గొప్ప అని ఇద్దరు ఒకరి ముందు ఒకరు కూర్చొని లెక్కలేసుకుంటారేమో. అమ్మో అది కూడా వద్దులే, క్యాన్సిల్, ఇది కూడా క్యాన్సిల్ క్యాన్సిల్. ఒకవేళ బాగా చదువుకున్న అమ్మాయి అయితే వద్దులే, అలా అయితే ఖచ్చితంగా ఈ రోజుల్లో ఈ ఉమ్మడి కుటుంబంలో కలిసి ఇమడరు, ఖచ్చితంగా వేరే కాపురం పెట్టాలి అంటారు. అప్పుడు నాకు నా అన్నయ్యకు దూరం అయిపోతాడు. కాబట్టి అది కూడా వద్దు, క్యాన్సిల్. ముక్కు సూటిగా మాట్లాడే వదిన అయితే అమ్మో ఇది కూడా వద్దులే, ఆ అన్నయ్య అసలే ఎవరి మాట వినడు, ఇక వదిని కూడా ముక్కు సూటిగా నేను చెప్పిందే జరగాలి అంటే ఇక అది జరిగినట్టే అని అనుకుంటూ అసలు ఇవన్నీ కాదు, అన్నయ్యకు ఎలాంటి అమ్మాయి అయితే భార్యగా సరిపోతుందో అన్నయ్యను అడిగితే అమ్మో అస్సలు కష్ట కుదరదు, కష్టమైపోతుంది.
లేడీస్ మాట ఎత్తితేనే చంపేసినట్లు చూస్తాడు. అటువంటి వ్యక్తి నాకు ఇలాంటి క్వాలిటీస్తో భార్య కావాలి అని చెబుతాడా? అస్సలు చెప్పడు. కాబట్టి నేనే ఎలాగో మా అన్నయ్యకు భార్యను, నాకు వదినని వెతికి పట్టుకోవాలి అని అనుకున్నాడు. అన్నయ్య పెళ్లి చేసుకున్న అమ్మాయి ఖచ్చితంగా నన్ను తన సొంత కొడుకులా కాకపోయినా ఒక మనిషిగా దగ్గరకు తీసుకుని ప్రేమగా మాట్లాడి ఆప్యాయంగా అనురాగాన్ని పంచితే చాలు. అంతకు మించి నేను ఇంకా ఎక్కువగా ఆలోచించడం, హోప్స్ పెట్టుకోవటం కూడా కరెక్ట్ కాదు. అయినా నా గురించి నేను ఆలోచిస్తున్నాను, కానీ నాకు వదిన వస్తే ఇలా ఉండాలి అలా ఉండాలి అని అన్నయ్యకు తగిన భార్యగా ఉండాలి అని నేను ఆలోచించట్లేదేంటి చెప్పమా? ఇప్పటికే అన్నయ్య నా గురించి చాలా ఆలోచించి చాలా చేశాడు. అటువంటి అన్నయ్యకు వచ్చిన భార్య అన్నయ్యను ప్రేమగా చూసుకుంటే చాలే, మధ్యలో నా గురించి ఎందుకు, నన్నెందుకు పట్టించుకోవటం? వాళ్ళు వేరే కాపురం పెట్టినా ఎక్కడ ఉన్నా సరే అన్నయ్యతో ఎటువంటి గొడవలు లేకుండా సంతోషంగా బ్రతికితే వదిన నాకు అంతే చాలు. కరెక్ట్గా ఇక్కడ ఆదిత్య అన్నయ్యకు భార్యను తీసుకుని రావాలి అని లక్షణాల గురించి అనుకుంటూ ఉన్న టైంలోనే ఇక్కడ హిరణ్య ఫుడ్ తింటూ ఉంటే పొలమారుతుంది గట్టిగా. పక్కన ఉన్న సుందరి హిరణ్య తల మీద చిన్నగా కొడుతూ, చిన్నగా తినండి, ఎందుకు అంత స్పీడ్గా తింటున్నారు అంటూ వాటర్ ఇచ్చి, మిమ్మల్ని ఎవరో తలుచుకుంటున్నట్లున్నారు, అందుకే ఈ విధంగా పొలమారింది అని నవ్వుతూ అన్నది. అవును, ఖచ్చితంగా నన్ను మా అమ్మా నాన్న వాళ్ళు తలుచుకొని ఉంటారు అని బాధగా అన్నది హిరణ్య. మరి ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు కదా, సుమారు వారం రోజులయ్యింది ఇక్కడికి విక్రమార్క గారు రాక. నాకు తెలిసి ఇక పైన కూడా విక్రమార్క గారు ఇక్కడికి రాకపోవచ్చు. ఒకవేళ మీరు ఏ క్షణమైనా ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు, మీరు పూర్తిగా కోలుకొని కూడా రెండు రోజులయ్యింది అని సుందరి అంటే, లేదక్కా, ఖచ్చితంగా నేను ఇక్కడే ఉంటాను, ఆ విక్రమార్క అంతు తేల్చి తీరుతాను అని పళ్ళు నురుతూ కోపంగా అన్నది హిరణ్య. ఏంటో ఎవరైనా సింహ బోను ఓపెన్ చేస్తే బయటకు వెళ్ళాలి అనుకుంటారు, అక్కడే ఉండి ఆ సింహాన్ని చంపి తినాలి అనుకోరు. ఈ హిరణ్య ఏంటో అర్థమే కావటం లేదు, అసలు ఈవిడికి ఉన్న ధైర్యం ఏంటో అది కూడా అర్థం కావటం లేదు అని మనసులో అనుకుంది సుందరి. ఎవరైనా ఆడపిల్లకు ఇటువంటి సిచ్యువేషన్ వస్తే కనీసం తల కూడా ఎత్తుకొని మాట్లాడలేకపోతారు. కానీ ఈవిడ మాత్రం ధైర్యంగా తన జీవితాన్ని నాశనం చేసిన వ్యక్తిని నాశనం చెయ్యాలి, అది కూడా అతని పక్కనే ఉండి అతని నాశనాన్ని చూడాలి అని కోరుకుంటుంది. ఎలాంటి కసి ఉన్న అమ్మాయిలు ఇలాంటి కసి ఉన్న అమ్మాయిని నేను ఇప్పటి వరకు చూడనే లేదు. She is something special in different way అని అనుకుంది సుందరి. కౌటిల్య తను గెలుచుకున్న టెండర్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకొని పూర్తిగా తన హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు. అలానే దానికి సంబంధించిన వర్క్ కూడా స్టార్ట్ చేసేశాడు.
విక్రమార్కతో పోటీపడి గెలిచిన ప్రాజెక్ట్ కావటంతో అతనికి చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నాడు. కౌటిల్య ఏమాత్రం ఏ చిన్న మిస్టేక్ కూడా జరగకుండా చాలా జాగ్రత్తగా వహిస్తున్నాడు. ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి అని అనుకుంటున్నాడు. అప్పుడే కౌటిల్య ఇంటిలోనికి ఒక పెద్ద వయసు ఉన్న వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తిని చూసిన కౌటిల్య తాతయ్య అని గట్టిగా అరుస్తూ పరిగెట్టుకుంటూ తన తాతయ్య దగ్గరకు వెళ్ళాడు. కౌటిల్య తాతయ్య కైలాష్ గారు నవ్వుతూ, ఏరా మనవడా బాగున్నావా అని అడిగారు. నేను బాగానే ఉన్నాను తాతయ్య, కానీ నువ్వే మాకు దూరంగా ఉంటూ కష్టాలు పడుతున్నావు. మా దగ్గరకు రమ్మంటే మాత్రం అస్సలు రావటం లేదు. నీకు ఉన్నది ఒక్కడే కొడుకు, ఒక్కడే మనవడు. మరి మా దగ్గర ఉండకుండా అక్కడెక్కడో అనాథాశ్రమంలో వృద్ధాశ్రమంలో ఉండవలసిన అవసరం నీకు ఏంటి అని గుర్రుగా అడిగాడు. తన తాతయ్య తనకు ఏం సమాధానం చెప్తాడో తెలిసినా కూడా అడిగాడు. దానికి కైలాష్ గారు గట్టిగా నవ్వుతూ, నీకు తెలుసు కదరా నా ఫ్రెండ్ అక్కడే ఉంటున్నాడు అని, అందుకే నేను కూడా అక్కడికి వెళ్ళిపోయాను. అయినా నువ్వు అనుకున్నట్లు అక్కడ నేను ఏమీ కష్టపడటం లేదు, చాలా హ్యాపీగా ఉంటున్నాను. మిమ్మల్ని మిస్ అవుతున్నాను అనే ఒక చిన్న బాధ తప్ప మిగిలినవి అన్నీ కూడా ఏమీ లేదు అని అన్నాడు. అందుకే కదా అప్పుడప్పుడు ఇక్కడికి వస్తున్నాను మిమ్మల్ని చూడటానికి. ఇప్పుడు కూడా అందుకే వచ్చాను నీకు కంగ్రాచులేషన్స్ చెప్పటానికి. నువ్వు నా ఫ్రెండ్ విక్రమార్క మనవడి మీద విజయం సాధించావంట కదా, అందుకే నిన్ను అప్రిషియేట్ చేయటానికి నేను అక్కడి నుంచి ఇంత దూరం నిన్ను వెతుక్కుంటూ వచ్చాను అని అన్నారు కైలాష్ గారు. ఇదండి ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Stay tune.